హాయ్ ఫ్రెండ్స్, టమాటా నిల్వ పచ్చడి చేసుకునే విధానం. ఒక కేజీన్నర టమాటాలు శుభ్రంగా కడిగి తుడిచి ప్యాన్ గాడుపుకు ఆరబెట్టుకోండి. పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్నర మెంతులు, ఒక స్పూన్నర జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోండి. ఒక స్పూన్నర ఆవాలు వేసుకోండి. స్టవ్ సిమ్లో ఉంచుకోండి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఒక కడాయి పెట్టుకొని తగినంత నూనె వేసుకొని ఆ నూనె వేడయ్యాక మీరు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసుకోండి. ఇందులో వేసుకొని నూనె అంతా కలిసేలా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకోండి. తర్వాత మూత తీసి మరీ ఒకసారి కలుపుకోండి. ఇట్లా కలుపుకోండి. ఇలా 2 నిమిషాలకు ఒకసారి కలుపుకోండి. 100 గ్రాములు చింతపండు నార తీసుకొని ఇందులో వేసుకొని కలుపుకోండి. ఇది కలిపాక ఒక 100 గ్రాముల దొడ్డుప్పు వేసుకొని కలిపి మూత పెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. స్టవ్ సిమ్లో ఉంచుకోండి. ఇది మొత్తం మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ బౌల్లో వేసుకొని రుబ్బుకోండి. ఒక 4 గడ్డలు వెల్లిపాయలు పొట్టు తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఒక కడాయిలో 300 గ్రాముల ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని వేయించుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని అది మంచిగా ఫ్రై అయ్యాక వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. కొన్ని ఎండుమిర్చి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నాక జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి ఇందులో వేసుకొని అంతా కలిసేలా కలుపుకోండి. మొత్తం చల్లారాక 120 గ్రామ్స్ కారపొడి వేసుకోండి. ఇది నూనె అంతా కలిసేలా మంచిగా కలుపుకోండి. ఇందులో టమాటా పేస్ట్ వేసి అందులో మంచిగా కలిసేలా కలుపుకోండి. టమాటా పచ్చడి రెడీ. ఇది బౌల్లో తీసుకోండి. వేడి వేడి అన్నంలోకి, ఉప్మాలోకి చాలా బాగుంటుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.